హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
Vasundhara గారు రచించిన పెళ్లి దోపిడి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1988వ సంవత్సరంలో అపరాధ పరిశోధన మాసపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అప్పుడే స్నానం చేసి బట్టలు మార్చుకుంది సుభద్ర. ఆకుపచ్చ చీర, నల్ల జాకెట్టు, ఎర్రబొట్టు, పచ్చని ఛాయలలో ఆమె రంగుల హరివిల్లులా కనపడుతోంది. ఆమె జుట్టు సరిచేసుకుంటూ ఉండగా గదిలో ప్రవేశించాడు ఆదిశేషయ్య. అద్దంలో ఆయన ప్రతిబింబం చూసి వెనక్కి తిరిగింది సుభద్ర. ఏమిటమ్మా అప్పుడే ముస్తాబయ్యావు అన్నాడు ఆదిశేషయ్య ఆమెను చూసి ఆశ్చర్యపడుతూ. అదేమిటి నాన్న, ఆఫీస్కి టైం అవుతుంది, ఇంకా ఆలస్యం చేశానని నేననుకుంటూ ఉంటే నువ్వేమిటి అప్పుడే అంటున్నావు అంది సుభద్ర. ఈరోజు ఆఫీస్ ఏమిటమ్మా, సెలవు పెట్టలేదా నువ్వు? సెలవెందుకు? పెళ్లివారు వస్తున్నారు, అమ్మ చెప్పలేదా? చెప్పింది, కానీ వాళ్ళు వచ్చేది 6ంటికి, నేను ఆఫీస్ నుంచి 5ంటికల్లా వచ్చేస్తాను. బావుందమ్మా, ఆఫీస్ నుంచి జిడ్డు మొహంతో వస్తావు, తోటకూర కాడలా వాడిపోయొస్తావు. పెళ్లి కూతురంటే అప్పుడే విరిసిన పువ్వులా ఉండాలి. పువ్వు పూజ కోసం అనుకునే వాళ్ళు దాని అందం చూస్తారు, వచ్చేవాళ్ళు చూసేది నన్ను కాదు, నీ డబ్బుని. నువ్వు ఇలాంటి విషయాలు ఆలోచించకూడదు, అవన్నీ మా పెద్దాళ్ల కుదులు. పెళ్లి చూపులు కాగానే ఆ అబ్బాయి నచ్చాడో లేదో చెప్పు, నీకతడు నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది. తండ్రి మాటలు విని సుభద్ర దోలా నవ్వింది. ఆదిశేషయ్య ఆమె నవ్వు చూసే తడబడ్డాడు. నేను ఉద్యోగం చేస్తున్నాను, ప్రస్తుతం నా జీతం నెలకి 1000 రూపాయలు. ఇది ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు. పెళ్ళయ్యాక నా జీతం నా భర్తకే తప్ప నాకు చెందదు. అటువంటప్పుడు నా పెళ్లికి నేను కట్నం ఎందుకు ఇవ్వాలి? కట్నం అడిగే మగాడంటే నాకు ఇష్టం లేదు అని సుభద్ర తల్లికి చెప్పింది. ఆ మాటలు ఆదిశేషయ్యను చేరాయి. సుభద్ర అభిష్టం తెలిసాక కూడా ఆయన ఈ సంబంధం చూశాడు. కట్నం 25,000కు తగ్గదని తెలిసాకనే మగపెళ్లివారు చూపులకు వస్తున్నారు. పిల్ల నచ్చితే లాంఛనాల గురించి మాట్లాడతారు. సుభద్ర నవ్వుకు ఆదిశేషయ్య తడబడ్డానికి అది మొదటి కారణం. సుభద్ర ఆఫీస్లో మధు అనే సహోద్యోగి ఉన్నాడు. మనిషి అందంగానూ చలాకీగానూ ఉంటాడు. అరమరికలు లేని మనిషి అతడు. అతడు సుభద్రను ప్రేమించాడు. సుభద్ర శాకాహారి అని తెలిసి అతడు మాంసాహారాన్ని విడిచిపెట్టాడు. సుభద్ర కోసం అతడు సిగరెట్లు, సారా రెండూ మానేశాడు. అలాగని వాళ్ళిద్దరూ పెద్దగా కలిసి తిరిగిందేమీ లేదు. ఆఫీస్లో లంచ్ అవర్లో మాట్లాడుకుంటారు. మధు ఆదిశేషయ్యను కలుసుకుని తన అభిష్టం చెప్పాడు. అతడి కులం తెలియకపోతే ఆదిశేషయ్యకతడు నచ్చేవాడే. రెండు కులాలు కలవని కారణంగా ఆదిశేషయ్య సంబంధాన్ని తిరస్కరించాడు. సుభద్ర పెళ్లి గురించి తల్లిదండ్రులను ఎదిరించాలనుకుంది. మధు అంగీకరించలేదు. మనది తాత్కాలిక ఆకర్షణ కావచ్చు, పెద్దల ఆశీర్వాదం లేని పెళ్లి మనకొద్దు అని అతడు ఖచ్చితంగా చెప్పేశాడు.
స్త్రీని వ్యక్తిగా గౌరవిస్తూ పైసా కట్నం లేకుండా జీవిత భాగస్వామిని తెచ్చుకోవాలనుకున్న అతడి సంస్కారానికి సుభద్ర ముగ్ధురాలైంది. ఇంట్లో ఈ వివాహం గురించి ఎంతగానో వేడుకుంది, ఎవరూ వినలేదు. ఇప్పుడు ఆదిశేషయ్య అబ్బాయి నీకు నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది అంటున్నాడు. అందుకు బదులుగా సుభద్ర నవ్వింది. ఆదిశేషయ్య తడబడడు మరి. తండ్రి వంకే చూస్తూ సుభద్ర తన వ్యానిటీ బ్యాగ్ సర్దుకోసాగింది. ఎందుకమ్మా బ్యాగ్ సర్దుకుంటావు? ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు, అనవసరంగా సెలవెందుకు వృధా, నేను వచ్చేస్తానంటున్నాగా. ఆదిశేషయ్య చిరాగ్గా, నేనెందుకు చెప్పానో విను, ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. సుభద్ర నిట్టూర్చింది. తన స్వతంత్రం ఎంతో ఆమెకు తెలుసు. అన్నీ నా ఇష్టమే అంటావు, కానీ ఒక్కటంటే ఒక్కటి నా ఇష్ట ప్రకారం జరుగుతుందా ఇంట్లో? ఈ మాటలు సుభద్ర పైకనలేదు. ఆమె నిట్టూర్పులో ఆదిశేషయ్యకు వినిపించాయి. సుభద్ర ఆ రోజుకి ఆఫీస్కు సెలవు పెట్టింది. సిమెంట్ రంగు అంబాసిడర్ కారులో వెనక సీట్లో నలుగురు, ముందు సీట్లో డ్రైవర్తో కలిపి ముగ్గురు. కారు తారు రోడ్డు మీద పాములా జారిపోతుంది. ఎలా ఉన్నానండి ఈ నగలన్నీ వేసుకుంటే అంది జానకమ్మ. నగలెప్పుడు లాకర్లో కంటే నీ వంటి మీదే బావుంటాయి, కానీ నీకు భయం. ఇన్నాళ్లకు నీకు అవి పెట్టుకుని ప్రయాణం చేసే యోగం పట్టింది అన్నాడు ఆమె భర్త గురుమూర్తి. భలేవారే, పెళ్లివారి ముందు మన హోదాని మాత్రం ప్రదర్శించకపోతే లాంఛనాలు అడిగే బలం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు అమ్మాయిని కూడా కాసుల పేరు పెట్టుకోమన్నాను, ముద్దు వినలేదు అంది జానకమ్మ. అమ్మా, ఉంటే అక్క ఎలాగూ పెట్టుకొచ్చేది, బావ తాకట్టు పెట్టేసుంటాడని నా అనుమానం అన్నాడు ముందు సీట్లో కూర్చున్న పెళ్లికొడుకు రంగారావు. బావకు అలాంటి కరమేం పట్టలేదు, పుట్టింటికెళితే మీరే తాకట్టు పెట్టేసుకుంటారని ఆయన భయం అంది తల్లి పక్కనే కూర్చున్న కుసుమ. అమ్మా, మరి మొన్న నువ్వు నాన్న కాసుల పేరు తాకట్టు గురించి దెబ్బలాడుకున్నారుగా అంది 10 ఏళ్ల కుసుమ కూతురు జలజ. బావ రంగును నా మేనకోడలే బయట పెట్టింది అంటూ నవ్వాడు పెళ్లికొడుకు పక్కనే కూర్చున్న అతడి తమ్ముడు చలం. దానికి బావ రంగేం రాలేదు, నీ రంగే వచ్చింది అంటూ ఉక్రోషపడింది కుసుమ. సరిగ్గా అప్పుడు ఒక్క కుదుపుతో ఆగింది కారు. ఏమైంది అన్నాడు గురుమూర్తి. సార్, రోడ్డుకు అడ్డంగా రాళ్లున్నాయి అన్నాడు డ్రైవర్. సరే అయితే కారు దిగి వాటిని తీసేనాయనా, నీ ఒక్కడి వల్ల కాకపోతే చలంగాన్ని పిలు, లేదా మా ఆయన్ని పిలు, మా రంగని మాత్రం పిలవకో, వాడు పెళ్లి కొడుకు, పువ్వులా ఉండాలి మరి అంది జానకమ్మ. డ్రైవర్ కారు దిగేసరికి ఎక్కడి నుంచి వచ్చారో నలుగురు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు నల్లటి ముసుగులు వేసుకున్నారు. ముఖంలో కళ్ళు తప్ప ఇంకేమీ కనపట్టలేదు. వాళ్ళ చేతుల్లో కత్తులున్నాయి. దొంగలు అంది జానకమ్మ అప్రయత్నంగా. అమ్మయ్యో దొంగలు అంది కుసుమ. గురుమూర్తి కంగారుగా వాళ్ళ చేతుల్లోని కత్తుల వంక చూస్తున్నాడు. జలజ మాత్రం ఉత్సాహంగా, మామయ్యలు మీరిద్దరూ కలిసి ఆ దొంగల్ని చావగొట్టండి అంది. వాళ్ళ చేతుల్లో కత్తులున్నాయి అంది జానకమ్మ కంగారుగా. పర్వాలేదమ్మమ్మా, వాళ్ళు నలుగురే ఉన్నారు, 10 మంది వచ్చినా కూడా ఒక చిన్న దెబ్బ కూడా తినకుండా చావగొట్టొచ్చు అంది జలజ. అప్పటికే చాలా సినిమాలు చూసి ఉన్న మూలాన, నిజ జీవితానికి సినిమాకి ఉన్న తేడా తెలియని మూలాన జలజకప్పుడేదో ప్రమాదం సంభవించినట్టే లేదు.
దొంగలు ముందు డ్రైవర్ని తాళ్లతో కట్టేశారు. తర్వాత ఒక్కొక్కరినే కారులో నుంచి బయటకు పిలిచి వాళ్ళు ధరించిన నగలు, వాచీలు వగేరాలన్నీ తీసుకున్నారు. ఒకరి తర్వాత ఒకరిని కట్టేసి చివరిగా అందరినీ రోడ్డు పక్కన చెట్టు చాటున పడేశారు. గురుమూర్తి కుటుంబంలో ఒక్కరు కూడా కిక్కురుమనలేదు. దొంగలు కారులోని పెట్టెలు వెతికి క్యాష్ కూడా 2000 రూపాయల దాకా ఉంటే తీసుకుని ఆ కారులోనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు మీ పెళ్లివారిల్లు ఎక్కడో చెప్పండి, మీరు రావటం లేదని కబురు చెప్పి వెళ్తాం అన్నారు వాళ్ళు. చెప్పకపోతే వాళ్ళు ఏం చేస్తారోనన్న భయంతో జానకమ్మ వాళ్లకు అడ్రస్ వివరంగా చెప్పింది. కట్నం ఏమాత్రం పుచ్చుకుంటున్నారు అని అడిగాడు ఇంకో దొంగ. జానకమ్మ వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ బదులిచ్చింది. దొంగలు వెళ్ళిపోయారు. అప్పుడు జానకమ్మ భర్తని కొడుకులిద్దరినీ దుమ్మెత్తిపోసింది. ఇంకా నయం, కాసుల పేరు పెట్టుకొచ్చాను కాదు, ఇప్పుడు పోయిన ఒంటిపేట గొలుసుకి ఆయన ఏమంటారో ఏమో అంది కుసుమ ఏడుపు గొంతుతో. మీకు కూడా అల్లుణ్ణి ఇలా తాకట్టు పెట్టే బుద్ధుంటే ఈరోజు నా నగలన్నీ పోయేవి కావు అంది జానకమ్మ. గురుమూర్తి ఆలోచిస్తూ, అసలు మనం ఈ దారిలో ఎందుకు వచ్చినట్లు అన్నాడు. అంటే అంది జానకమ్మ. ఇది మన డ్రైవర్ దొంగలతో కూడబలుక్కుని చేసిన పని, లేకుంటే మనం ఇలా వస్తామని ముందే ఆ దొంగలకి ఎలా తెలిసింది అన్నాడు గురుమూర్తి. డ్రైవర్ కంగారు పడ్డాడు. బాబు, నాకేం తెలీదు, ఎంతో కాలంగా మీ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్నవాణ్ణి. అయితే జనసంచారం లేని ఈ దారిని ఎందుకు ఎన్నుకున్నావు? తొందరగా వెళ్ళాలన్నారు కదా అని ఈ దారిలో వచ్చాను. ఈ దారిలోకి కారు మళ్ళిస్తుంటే మీరేమీ అనలేదు అన్నాడు డ్రైవర్ ఏడుపు గొంతుతో. బంధించబడిన కారణంగా కదలలేని స్థితిలో ఉన్న గురుమూర్తి కుటుంబం అప్పుడు కాలక్షేపంగా డ్రైవర్పై ఆరోపణలు ప్రారంభించారు. దిక్కుమాలిన పెళ్లి సంబంధం, పెళ్లి చూపులనేసరికి 50,000 నగలు తుడిచిపెట్టుకుపోయాయి. ఇంకా పెళ్ళయిందంటే మొత్తం అన్నీ సర్వనాశనం అయిపోతాయేమో అంది జానకమ్మ ఉన్నట్లుండి. అప్పటికి డ్రైవర్కి ఆరోపణల నుంచి విముక్తి లభించింది. 6 అన్నారు, 8 అయింది, ఇంకా రాలేదేమిటండి పెళ్లివారు అంది సుభద్ర తల్లి పార్వతి. ఏమో మరి అన్నాడు ఆదిశేషయ్య. ఆయన కంగారును కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. అనవసరంగా నన్ను ఆఫీస్కి సెలవు పెట్టించారు, ఓ క్యాజువల్ లీవ్ వృధా అయిపోయింది అంది సుభద్ర బాధగా. నువ్వు క్యాజువల్ లీవ్ గురించి ఆలోచిస్తున్నావు, నాకేమో ఏర్పాట్లకు బోలెడు ఖర్చయింది అన్నాడు ఆదిశేషయ్య చిరాగ్గా. అసలే రైల్వే స్టేషన్కో వెళ్ళి చూడరాదు అంది పార్వతి. వాళ్ళు రైల్లో కాదు కారులో వస్తారు. ఏమో సమయానికి కారు పాడై ట్రైన్లో వస్తున్నారేమో, ఇంత లేట్ అయిందంటే గ్యారంటీగా ట్రైన్లోనే వస్తూ ఉండుంటారు అంది పార్వతి. ట్రైన్లో వస్తే మాత్రం వాళ్ళెవరో నాకు ఎలా తెలుస్తుంది? ఇంతవరకు మధ్య వ్యక్తుల ద్వారా వాళ్ళని గురించి వినటమే తప్ప ఒక్కసారి కూడా వాళ్ళని చూడలేదు కదా. రమ్మని ఉత్తరం రాశాను, వాళ్ళు వస్తున్నట్లు బదిలిచ్చారు అన్నాడు ఆదిశేషయ్య.
అంటే వాళ్ళు మన ఇంటికి వస్తే తప్ప గుర్తుపట్టడం సాధ్యం కాదన్నమాట. ఆఘోరించినట్లే ఉంది సంబంధం అంది పార్వతి. ఇంట్లో అంతా నిరుత్సాహపడ్డారు. అంతో ఇంతో సుభద్ర కూడా నిరుత్సాహపడింది. ఆమెకి పెళ్లి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇష్టం లేకపోయినా తప్పని పెళ్లి, పెళ్లి కొడుకును చూడాలనే ఉందామెకు. ఏమో దేవుడే ఈ సంబంధాన్ని తప్పించాడేమో, చివరకు తనకు మధుతో వివాహం జరుగుతుందేమో అనుకుందామె మనసులో ఆశగా. ఇంట్లో అందరూ 9 గంటల ప్రాంతంలో భోజనం చేశారు. సంబంధం తాత్కాలికంగా వాయిదా పడిందా లేక చెడిపోయిందా అన్న బెంగ ఆదిశేషయ్యను పట్టి పీడిస్తోంది. భోజనాలు అయిపోగానే సాధారణంగా నిద్రకు పడతాడాయన. ఆ రోజు మాత్రం నిద్ర రావటం లేదని వీధరుగుల మీద కూర్చున్నాడు పడకుర్చీ వేసుకుని. అలా ఎంతసేపు ఉన్నాడో ఆయనకే తెలీదు. రాత్రి 10 గంటలు దాటాక ఇంటి ముందు సిమెంటు రంగు కారాగింది. ఆదిశేషయ్య ఉలిక్కిపడి పడకుర్చీలో నుంచి లేచాడు. డ్రైవర్తో కలిపి కారులోంచి మొత్తం 7 వ్యక్తులు దిగారు. ముందుగా ఒక ఆయన వచ్చి తన్ను గురుమూర్తిగా పరిచయం చేసుకున్నాడు. తర్వాత భార్యా బిడ్డల్ని, మనవరాల్ని పరిచయం చేశాడు. మీరింత బొత్తిగా ఊరు పేరు లేనివారనుకోలేదు, ఆదిశేషయ్య గారంటే ఒక్కరూ బదులివ్వరు అన్నాడు గురుమూర్తి. ఆదిశేషయ్య చిన్నబుచ్చుకున్నా ఏమీ అనలేదు. ఆయన చకచకా ఇంట్లో వాళ్ళందరినీ హెచ్చరించాడు. ఒక్కసారి ఇంట్లో వాతావరణం మారిపోయింది. మనుషులందరిలోనూ చలాకీతనమొచ్చింది. పెళ్లివారిని వీధి గదిలో కూర్చోపెట్టి క్షణాల మీద ఇల్లు శుభ్రం చేసేసింది పార్వతి. సుభద్ర పువ్వులా మారిపోవటానికి పావుగంట సరిపోయింది. సాయానికి పిలుచుకున్న వంటావిడ పెళ్లివారి అభిరుచులకు అనుగుణంగా అరగంటలో టిఫిన్ రెడీ చేసింది. టిఫిన్ అయితే పర్వాలేదు, కానీ భోజనం అయితే కతికితే అతకదన్న సామెత ఉందని మగపెళ్లివారు పట్టుపట్టారు. పెళ్లివారిని లోపలి గదిలోకి తరలించాక వారు టిఫిన్ తినటం అవుతూ ఉండగానే సుభద్రను తీసుకొచ్చింది పార్వతి. అప్సరసలా ఉన్న సుభద్ర వంక సంస్కారంతో కూడిన చూపులు ప్రసరించాడు వరుడు రంగారావు. రంగారావును చూసి సుభద్ర ఆశ్చర్యపడింది. అతడు ఆమె ఆలోచనలకు భిన్నంగా ఎంతో అందంగా ఉన్నాడు. ఈడు జోడు బావుంటుంది అంది కుసుమ. దీపాల వెలుగులో నకిలీ బంగారానికి అసలు బంగారానికి తేడా తెలీదు అంది జానకమ్మ నీరసనగా. సుభద్రకు ఆ మాటలు నచ్చలేదు. ఆదిశేషయ్యకు నచ్చినట్లేదు. ఆయన ఉక్రోషాన్ని ఆపుకుని, ఇంత ఆలస్యం అయిపోయింది, రేపు పగటి వెలుతురులో కూడా అమ్మాయిని చూశాకనే వెళ్దురుగాని అన్నాడు. అదేదో మాట వరుసకంది కానీ అవసరం లేదు, అయినా ఆలస్యం మాది. దారిలో కారు ట్రబులిచ్చి ఆలస్యం అయింది. దారిలో ఎక్కడా మెకానిక్స్ లేరు, చాలా ఇబ్బంది అయింది అన్నాడు గురుమూర్తి. కాసేపు ప్రయాణం ఇబ్బందుల గురించి మాటలు నడిచాక కుసుమ సుభద్రను పాట పాడమంది. సుభద్ర కృష్ణశాస్త్రి గేయం పాడింది. త్యాగరాజు కృతి పాడమ్మా అన్నాడు గురుమూర్తి. నాకు సంగీతం రాదండి, పాటలే వచ్చు అంది సుభద్ర. మగపెళ్లివారు సుభద్రను నడవమన్నారు. మనసులో మండపడుతూనే ఆమె నడిచి చూపించింది. గురుమూర్తి రంగారావు వంక సాభిప్రాయంగా చూసి, నువ్వేం మాట్లాడవేవురా అన్నాడు.
నేను ఆ అమ్మాయిని ప్రైవేటుగా కొన్ని ప్రశ్నలు అడగాలి అన్నాడు రంగారావు చటుక్కున. ఆదిశేషయ్య తెల్లబోయాడు. పార్వతి ముఖం అదోలా అయిపోయింది. ప్రైవేటుగా ఏం మాట్లాడతావు? నీ సందేహాలేమిటో ఇక్కడే అడుగు అన్నాడు గురుమూర్తి. నా ప్రశ్నలు ఇంతమందితో అడిగేవి కావు. మేమిద్దరం ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకోవాలంటే ప్రైవేటుగా మాట్లాడక తప్పదు అన్నాడు రంగారావు. అబ్బాయి సరదా పడుతున్నాడు, ఇందులో తప్పే ఉంది అంది జానకమ్మ తేలిగ్గా తీసిపారేస్తూ. ప్రైవేట్ మీటింగ్కి ఏర్పాట్లు చేయకపోతే ఆ సంబంధం తప్పిపోయే ప్రమాదం ఉందని ఆదిశేషయ్య గ్రహించాడు. అప్పటికప్పుడు ఆయన అక్కడే పక్కన ఉన్న గదిలో ఇద్దరికీ చెరో కుర్చీ వేయించాడు. వధువు వరుడు ఆ గదిలోకి వెళ్ళి చెరో కుర్చీలోనూ కూర్చున్నారు. వాళ్ళక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కనపడుతున్నారు. ఇక లాంఛనాల సంగతి మాట్లాడుకుందామా అన్నాడు గురుమూర్తి నెమ్మదిగా. అబ్బాయికి అమ్మాయి నచ్చితే నసిగాడు ఆదిశేషయ్య. మగపెళ్లివారి నోటమ్మట పిల్ల నచ్చిందన్న చల్లని కబురు వినాలని ఆయన ఆత్రపడుతున్నాడు. ఇంతవరకు 4 పెళ్లి చూపులకు వెళ్ళాం. ఇంతవరకు వాడొక్క పిల్లతోటి ప్రైవేటుగా మాట్లాడతాననలేదు. పిల్ల నచ్చినట్లే మరి అన్నాడు గురుమూర్తి. ఆదిశేషయ్య గుండెలు కుదుట పడ్డాయి. సంబంధం కుదిరినట్లే తోస్తోంది ఆయనకు. మేము రాత్రికి రాత్రే మళ్ళీ ప్రయాణమై వెళ్ళిపోతాం, అన్నీ ఇప్పుడే మాట్లాడుకోవటం మంచిది అన్నాడు గురుమూర్తి. సరిగ్గా అప్పుడే దబ్బున చప్పుడైంది. ఆదిశేషయ్య పార్వతి ఉలిక్కిపడి అటు ఇటు చూశారు. అది తలుపు మూసుకున్న చప్పుడు. ఆ గదిలో వరుడు రంగారావు, వధువు సుభద్ర ఉన్నారు. అంతవరకు వాళ్ళు కనిపించారు. ఇప్పుడు తలుపులు కనపడుతున్నాయి. ఏమిటిది అన్నాడు ఆదిశేషయ్య. అమ్మాయి సరదా పడుతున్నట్లుంది, అబ్బాయి తలుపేశాడు. గురుమూర్తి బావగారు, మీకు వేళాకోళంగా ఉందేమో కానీ నాకు ఇది నచ్చలేదు అన్నాడు ఆదిశేషయ్య. నా పేరు గురుమూర్తి కాదు అన్నాడు గురుమూర్తి. ఈసారి పార్వతి కూడా తెల్లబోయింది. ఎవరు మీరు అన్నాడు ఆదిశేషయ్య. దొంగలం అన్నాడు గురుమూర్తి. దొంగలైతే ఇంట్లోంచి బయటపడలేరు అన్నాడు ఆదిశేషయ్య. ఎందుకు బయటపడలేం? గదిలో అబ్బాయి అమ్మాయి తలుపేసుకున్నారు. ఈడొచ్చిన పిల్లకు వయసుకు తగిన వరుడు. మీరిప్పుడు అరిచి గోల చేస్తే నలుగురు రావచ్చు. ఆ విధంగా మీ డబ్బు మీకు దక్కొచ్చు, కానీ మీ పరువు మీకు దక్కదు. 10 మాసాలు రావణాసురుడి దగ్గరుంటే రాముడు సీతను అనుమానించాడు. అది త్రేతాయుగం. ఆ సీత దైవాంశ సంభూతురాలు. మీ అమ్మాయి మామూలు మనిషి. ఇది కలియుగం. కాబట్టి పరువు పోవడానికి 10 నెలలు అక్కర్లేదు. గదిలో 10 నిమిషాలుంటే చాలు. కాబట్టి ఆలోచించుకోండి. ఏ గొడవ చేయకుండా బుద్ధిగా ఉన్నారంటే మాకు కావలసినవి మేము మూటగట్టుకుని వెళ్ళిపోతాం. మీ అమ్మాయి జీవితం అల్లరి కాదు అన్నాడు గురుమూర్తి. అక్కడ గది లోపల ఏం జరుగుతుంది? కంగారుగా అడిగాడు ఆదిశేషయ్య. రహస్యంగా జరిగే ఏ తప్పు తప్పు కాదు. కాబట్టి లోపల ఏమీ జరగటం లేదని అనుకోండి అన్నాడు గురుమూర్తి. ఆదిశేషయ్యకు పార్వతికి కాళ్ళు చేతులు ఆడలేదు. నీకు కావాల్సింది ఇస్తాను, ముందా గది తలుపులు తీయించు అన్నాడు ఆయన కంగారు పడిపోతూ. లోపల నుంచి అరుపులు కేకలు వినపట్టం లేదు. అంటే ఏమీ జరగటం లేదనే అర్థం. జరిగినా అది ఇద్దరి ఇష్టం మీదనే జరుగుతుంది. మీరిక మీ సమయం వృధా చేయకండి, త్వరగా మాకు సహకరించండి అన్నాడు గురుమూర్తి. ఆదిశేషయ్యకు వేరే దారి తోచలేదు.
ఇంట్లో 10,000 విలువ చేసే బంగారు నగలున్నాయి. ఒక వెండి కంచం, మరచెంబు, 4 వెండి గ్లాసులు, 2 వెండి కుంకుమ భరణులు ఉన్నాయి. క్యాష్ సుమారు 2,000 రూపాయలుంది. నిజానికి ఇంట్లో ఇంకా బంగారం ఉండేది. ఆడపిల్ల వంటి మీద బంగారం చూస్తే అదంతా అడిగేస్తారని లాకర్లో ఉంచాడు ఆదిశేషయ్య. మగపెళ్లి వారి ముందు దర్జాగా కనిపించడం ఇష్టం లేకపోవటం వల్ల కొంత బంగారం మిగిలింది. దొంగలు టేప్ రికార్డరు, రేడియోల వంటి చిన్న వస్తువులు కూడా విడిచిపెట్టలేదు. వెళ్లే ముందు వాళ్ళందరికీ స్పృహ తప్పించి వెళ్లారు. తెల్లవారుజామున 4 గంటలకు మెలకు వచ్చింది ఆదిశేషయ్యకు. ఆయన పక్కనే పడి ఉంది భార్య పార్వతి. వాళ్లకు కాస్త దూరంగా వంట ఆమె పడి ఉంది. ఆదిశేషయ్యకు జరిగింది గుర్తు చేసుకునేందుకు కాసేపు పట్టింది. గుర్తురాగానే ఆయన గుండెలదిరాయి. ముందు భార్యను తట్టిలేపాడు. పార్వతి లేచి బద్ధకంగా వళ్ళు విరుచుకుంది. భర్త గుర్తు చేసేదాకా ఆమెకు పరిస్థితి గుర్తురాలేదు. గుర్తురాగానే ఆమె వీధి గుమ్మంలోకి పరిగెత్తింది. తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. ఆదిశేషయ్య ఆమెను అనుసరించే వెళుతూ, అమ్మా ఎలా ఉందో అన్నాడు. పార్వతి గుండె గుభేలుమంది. ఆమె చటుక్కున కూతురున్న గదిలోకి పరిగెత్తింది. అక్కడ నేల మీద పడి ఉంది సుభద్ర. వంటి మీద బట్టలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. నుదుట కుంకుమ సగానికి సగం చెరిగిపోయింది. జడలోని మల్లెలు నలిగిపోయాయి. అసలు ఆమె ఒక నలిగిన పువ్వులా ఉంది. అంటే సుభద్రకు? పార్వతి భర్తతో ఏదో అనాలని వెనక్కి తిరిగింది. కానీ భర్త ఆమెకు దగ్గరలో లేడు. ఆయన దూరంగా ఉండి ఆ గదిలో ఎలాంటి దృశ్యం చూడాల్సి ఉంటుందోనని భయపడుతున్నాడు. భార్య పిలిస్తే వద్దామన్నట్లు రెడీగా ఉన్నాడు. పార్వతి ఆయన్ను పిలవలేదు. కూతుర్ని సమీపించి ఆమె బట్టలు సరిచేసింది. తర్వాత మరోసారి కూతురి వంక పరీక్షగా చూసి ఏమి జరుగుండదు, నిద్రలో నలిగిందంతే అనుకుంటూ తట్టి లేపిందామె. సుభద్ర కళ్ళు నులుముకుంటూ లేచి, నేనెక్కడున్నాను అంది. మనింట్లోనే అంది పార్వతి. సుభద్రకి లోకంలోకి రావడానికి కాసేపు పట్టింది. ఏం జరిగిందమ్మా అంది పార్వతి. సుభద్ర నెమ్మదిగా, వాడు మంచివాడు కాదమ్మా, మామూలుగా మాట్లాడుతూ ఉన్నట్లుండి తలుపులు వేశాడు. నేను తేరుకుని అరిచేలోగా నా మీద మత్తుమందు ప్రయోగించాడు అంది. తర్వాత అంది పార్వతి ఆతృతగా. తర్వాత నాకింకేం తెలీదు. చాలా మంచి కలలొచ్చాయి. ఇప్పుడు నువ్వు నిద్రలేపావు. కలేమిటని అడగటానికి పార్వతి భయపడింది. ఈలోగా ఆదిశేషయ్య అక్కడికొచ్చాడు. కూతురి ముఖంలో అమాయకత్వం ఆయనకు కొంత తృప్తినిచ్చింది. ఆ తర్వాత 4 రోజులకు ఆయనకు గురుమూర్తి సంబంధం కుదిర్చిన మధ్యవర్తి నుంచి ఉత్తరం వచ్చింది. అందులో గురుమూర్తి పొందిన చేదు అనుభవాల గురించి రాసి వాళ్ళ దోషాన్ని పెళ్లి కూతురి కంటగట్టి సంబంధం వదులుకున్నట్టు తెలియపరిచాడు. ఒక ఏడాది తర్వాత ఆదిశేషయ్య తన ఊరు నుంచి కాకినాడకు ప్రయాణమయ్యాడు. సుభద్ర కూడా 10 రోజులు ఆఫీస్కు సెలవు పెట్టి ఆయనతో బయలుదేరవలసి వచ్చింది. అసలు కారణం సుభద్రకు మరో పెళ్లి సంబంధం కాకినాడలో ఉండటం. వరుడి బామ్మ 6 నెలలుగా మంచం పట్టింది. పిల్ల ఆమెకు నచ్చితే సంబంధం కుదిరినట్లే. కాబట్టి సుభద్ర ఆమె దర్శనం చేసుకోవాల్సి ఉంది. కాకినాడలో ఆదిశేషయ్య దూరపు బంధువు ఒక ఆయనున్నాడు. ఆయనే ఉత్తరం రాసి ఆదిశేషయ్యను రప్పించుకుంటున్నాడు. ఆదిశేషయ్య ఆయన ఇంట్లోనే దిగాడు.
ఆ ఇంటాయన రాజారావు చాలా మంచివాడుట, మనవాళ్లేనని దూరపు బంధువు ఆదిశేషయ్యకు చెప్పాడు. రాజారావు కూతురు నిరుపమ మనిషి చాలా అందంగా ఉంటుంది. ఆమెకించుమించు సుభద్ర వయసే ఉంటుంది. తాము వచ్చిన పెళ్లి సంబంధానికి ఈ అమ్మాయి పోటీ కాగలదని ఆదిశేషయ్యకు అనుమానం వచ్చింది. తన అనుమానాన్ని ఆయన దూరపు బంధువు దగ్గర వ్యక్తపరిస్తే, భలేవాడివే, ఆ పిల్లకు పెళ్ళైపోయిందిగా అన్నాడా దూరపు బంధువు. కానీ ఆ పిల్ల మెడలో నల్ల పూసలు లేవు, మంగళసూత్రం లేదు అని ఆదిశేషయ్య ఇంకా ఏదో అనబోతూ ఉండగా, అదంతా పెద్ద కథలే అన్నాడు దూరపు బంధువు. ఆదిశేషయ్య కథ అడిగి తెలుసుకున్నాడు. నిరుపమకు 10 నెలల క్రితం కాబోలు పెళ్ళయింది. 6 నెలల క్రితం అత్తారింటి నుంచి తిరిగొచ్చింది. డబ్బు కోసం వేధిస్తున్నారట వాళ్ళు. అప్పటికే 50,000 కట్నం, కలర్ టీవీ, ఫర్నిచర్ వగైరాలు ఇచ్చుకుని ఉన్నాడు రాజారావు. ఇక డబ్బు తేలేనన్నాడు. 4 నెలల క్రితం వాళ్ళు పిల్ల మీద నీలాప నిందలు వేసి విడాకులు అడిగారు. ఆ పిల్ల కోపం వచ్చి మెడలో తాలిబొట్టు తీసేసింది. ఆ పిల్లని చూస్తే నాకు జాలేస్తుంది. మొగుడు 4 నెలల పాటు దగ్గరుంచుకుని కాపురం చేశాడు. 50,000 కట్నం తీసుకుని ఇప్పుడు వదిలేస్తానంటే ఆమెకు మళ్ళీ పెళ్ళవుతుందా అన్నాడు దూరబంధువు. అలాంటి వాళ్లను చట్టం రేప్ అండ్ డెకాయిటీ అంటే మానభంగం, దోపిడీ నేరాల కింద అరెస్టు చేసి శిక్ష విధించాలి అన్నాడు ఆదిశేషయ్య కసిగా. అవును నిజమే. ఆదిశేషయ్య పెళ్లివారి గురించి వివరాలు అడిగాడు. తెలిసాక ఆయన కలిగిన ఆశ్చర్యం ఇంత అంతా కాదు. సుభద్రకు తప్పిపోయిన పెళ్లికొడుకు రంగారావే నిరుపమను పెళ్లి చేసుకున్నాడు. గురుమూర్తి నిరుపమ మామగారు. ఆదిశేషయ్య వెంటనే పరుగున లోపలికి వెళ్ళి భార్యకు కూతురికి ఈ విశేషం చెప్పాడు. సుభద్ర వెంటనే, నాన్న, ఆ రోజున దోపిడీ దొంగలు మన ఇంటికొచ్చి బందిపోటు దొంగల బారి నుండి రక్షించారు. మనం చాలా అదృష్టవంతులం అంది. అవునమ్మా, గురుమూర్తి వంటి పెళ్లి పెద్దలు బందిపోటు దొంగల కంటే ప్రమాదకరమైన వాళ్ళు అంది పార్వతి. ఇది తెలిసి కూడా మీరింకా సంప్రదాయాన్నే పట్టుకుని వ్రేళ్లాడతారేం? నా మాట విను, నన్ను వ్యక్తిగా గౌరవించే మధుతో నా పెళ్లి ఎందుకు జరిపించరు అంది సుభద్ర వెంటనే సూటిగా. ఆదిశేషయ్య తల వంచుకుని, ఈ పెళ్లివారు గనుక హెచ్చు కట్నం అడిగితే ఆ పనే చేస్తానమ్మా అన్నాడు. ఈ మాటలు వినగానే మధుతో తన పెళ్లి నిశ్చయమైనట్లే సంతోషపడింది సుభద్ర. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.